అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జ్ఞానసుందరి. నేను Human Rights Protection Council of People national chairperson. మా టీం అందరం కలిసి మా నేషనల్ మరి భక్తుల గీతా గారు, అలాగే మరి ఆ స్టేట్ నా స్టేట్ వైస్ చైర్మన్ నాగుల్బీ గారు, అలాగే ఎస్పీ గారు మరి స్టేట్ వైస్ చైర్మన్, అలాగే కృష్ణా జిల్లా ప్రెసిడెంట్ వెంకటలక్ష్మి గారు, మరి మా టీం అందరం కలిసి కూడా ఈరోజు ఆఫీసు నందు మొన్న నాకు గత 4-5 రోజులు బట్టి వీడియోలు మరి ఫేస్బుక్లో, ఇన్స్టాలో మొత్తం కూడా ఒక దళిత మహిళ మీద జరిగిన హత్యా ప్రయత్నం మరి చూస్తున్నాము. ఇంత దారుణంగా అంటే చిన్న పాప 7th class చదువుతున్న పాప మీద ఎంత దారుణంగా 14 మంది, ఒక అతను ప్రేమించానని, మరి అదేవిధంగా మరి వేరే వాళ్ళని ఇంకా 13 మందిని పిలిచి ఆ పిల్లని అప్పచెప్పి తల్లిదండ్రులకు తెలియకుండా గత 6 నెలల మట్టి ఆమెకి మరి సత్యసాయి జిల్లా రామగిరి మండలం ఏడుగ్రామపల్లి ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఈ దారుణం మీ ముందుంచాలనుకుంటున్నాము. మరి ఆడపిల్లలకి రక్షణ లేదు, ఆడపిల్ల బయట స్వేచ్ఛగా తిరిగే దానికి లేదు. చిన్న పిల్ల 2 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి 100 సంవత్సరాలు వచ్చే ముసలమ్మను కూడా వదలకుండా అతి దారుణంగా ఆడపిల్లల్ని బలి తీసుకుంటున్నారు. ఇక్కడ ఈ గ్రామంలో ఆ మనుషులంతా ఏమైపోయారో నాకు తెలియట్లేదు. మరి ఆ పిల్లని అంత బ్లాక్మెయిల్ చేసి, గర్భవతిని చేసి, ప్రతిరోజు కూడా మానసికంగా శారీరకంగా బెదిరించి భయపెట్టి పిల్లని చిత్రహింసలకు గురి చేసి గర్భవతిని చేసిన దుర్మార్గుల్ని నడి రోడ్డు మీద కాల్చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను హ్యూమన్ రైట్స్ తరఫున. అయ్యా, మరి మన కూటమి ప్రభుత్వంలో అనేక సంఘటనలు మన రాష్ట్రంలో మరి మన దేశంలో కూడా జరుగుతున్నాయి. మన కూటమి ప్రభుత్వంలో మహిళలకి న్యాయం జరగాలి, చట్టాలు అమలు జరగాలి. అలాగే మరి పవన్ కళ్యాణ్ సార్, మీకు నమస్కారం అండి. మీరంటే మాకు చాలా గౌరవం, చాలా ఇష్టం. మరి మేము మీ పిక్చర్లు అన్నీ చూసినప్పటికీ ఒకే ఒక పిక్చర్ మా మనసుల్ని ఎంతో మరి గర్వపడేలాగా మరి వకీల్ సాబ్ అనే ఒక పిక్చర్లో మీరు చేసిన మరి ఆ పిక్చర్లో ఆడపిల్లలకి జరిగిన అన్యాయం గురించి న్యాయం చేసి, న్యాయ పోరాటం చేసి, చట్టం మీద ఫైట్ చేసి ఆడపిల్లల పక్షం నిలబడ్డ ఆ సంఘటన మాకు ఎంతో గొప్పగా అనిపించింది. మరి మీరు నిజ జీవితంలో మీరు మరి డిప్యూటీ సీఎంగా వచ్చిన తర్వాత మరి మాకు ఎంతో గర్వంగా ఉంది. మీరు తప్పనిసరిగా మా ఆడవాళ్ళకి న్యాయం జరిగేలా చూడాలి. మరి ప్రతి మహిళకు కూడా న్యాయం జరగాలి, చట్టాలు అమలు జరగాలి. మరి ప్రతి ఒక్కరికి కూడా భయాందోళనతో గురైపోతున్నారు. మరి మన ప్రభుత్వంలో మన ప్రజ